ఈరోజు మన గౌరవనీయులైన శ్రీమతి భూమా అఖిలప్రియ మేడం మరియు ఆమె భర్త భార్గవరామ్ నాయుడు యొక్క పె- పెళ్లి రోజు శుభ సందర్భంగా భూమా విఖ్యాత్ రెడ్డి ఆధ్వర్యంలో గుల్లకుంట్ల జయన్న మన ఎస్సీ లీడరు, స్టేట్ లీడర్గా ఉన్నాడు మా దళిత సంఘానికి. నేను అడ్వకేటు మరియు దళిత సంఘ నాయకులుగా ఉన్నాను. మరియు మా భూమా అభిమానులు ఇంకా చాలా మంది ఉన్నారు. మేమందరం కలిసి ఈరోజు మన ఆ, గవర్నర్ ఎమ్మెల్యే గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు అందరి తరఫున తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్క బాలింతలు అయితేనేమి, పేషెంట్లు అయితేనేమి ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని వారి దీవెనలు మరియు భూమా అభిమానుల దీవెనలు అన్ని కలిపి మేమంతా భూమా అఖిలప్రియ మేడం కుటుంబానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారు నిండు నూరేళ్లు జీవించాలని మా యొక్క ఆశ. ఎందుకంటే మా మా యొక్క అభిమాన లీడర్లు మాకు ఆ, మాకు ఆపదలు కానీ కష్టాలు కానీ ఏదైనా వెంటనే స్పందించే లీడర్ కనుక ఆమెకు శుభాకాంక్షలు ప్రేమతో తెలియజేస్తున్నాం. దేవుడు ఆమె ఆమె కుటుంబాన్ని దీవించును గాక. ఆమెన్.
ముఖ్యంగా ఈ ప ఈ పళ్ళు, బ్రెడ్ ఇవి పంచడం కారణం ఏంటంటే, భూమా అఖిలమ్మ గారు, ఎమ్మెల్యే గారు, భార్గవరాముడు గారు, విఖ్యాత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి మ్యారేజ్ డే రోజున ఈరోజు పల్ ఇవన్నీ పేషెంట్లకు, బాలింతలకు నంద్యాల జిల్లా హాస్పిటల్లో పంచడమైనది. మరిన్ని కార్యక్రమాలు వాళ్ళ కొరకు మేము అనేకమైన కార్యక్రమాలు చేస్తామని, వాళ్ళు ఆర్య ఆరోగ్యంగా వారు ఉండాలని, వారు మాకు వెంటండి ఉంటారని మేము దేవుని ప్రార్థిస్తున్నాం.